ఫిబ్రవరి 14న తెలంగాణ రాష్ట్ర బందును జయప్రదం చేయండి. కరీంనగర్ పట్టణ కేంద్రంలో గల కార్కన అడ్డ అంబేద్కర్ భవనంలో ముఖ్యుల సమావేశం జరిగింది. ఈ సమావేశంలో ఎస్సీ వర్గీకరణ వ్యతిరేక పోరాట సమితి రాష్ట్ర అధ్యక్షులు మరియు పట్టభద్రుల ఎమ్మెల్సీ అభ్యర్థి గవ్వల శ్రీకాంత్ మాట్లాడుతూ తెలంగాణ రాష్ట్ర బంద్ నిర్వహించి తహసీల్దార్, ఆర్డీఓ, సబ్ కలెక్టర్ మరియు జిల్లా కలెక్టర్ గార్లకు ఎస్సీ వర్గీకరణను వ్యతిరేకిస్తూ అసెంబ్లీలో తీర్మానం చేసిన వర్గీకరణను వెనక్కు తీసుకోవాలని గవ్వల శ్రీకాంత్ అన్నారు. వర్గీకరణను వ్యతిరేకించే ప్రతి ఒక్కరు స్పందించి బంద్లో పాల్గొనాలని గవ్వల శ్రీకాంత్ కోరారు.
ఫిబ్రవరి 14లో జరిగేటువంటి బంద్ని తెలంగాణ ప్రజలు బంద్ పాటించాలని, ఈరోజు తెలంగాణ రాష్ట్రంలో ఉన్నటువంటి కాంగ్రెస్ ప్రభుత్వం, రేవంత్ రెడ్డి ప్రభుత్వం ప్రజల మధ్య చిచ్చు పెట్టడానికి మరి వర్గీకరణ చేయాలన్నా, ఒక కులాన్ని కలపాలన్నా, లేదా ప్రజలకు అందరికీ ఎస్సీ, ఎస్టీ, బీసీ, మైనారిటీ ప్రతి ఒక్కరికి కూడా లబ్ధి పొందాలన్నా, ప్రభుత్వ ఫలాలు అందాలన్నా జనాభా ప్రతిపదికన పార్లమెంటు ద్వారా చర్చ జరిగి ప్రతి ఒక్కరికి వెనుకబడిన వాళ్ళందరికీ న్యాయం చేయడానికి పార్లమెంటే కరెక్ట్ కాబట్టి పార్లమెంటే చట్టం ద్వారా చేయాలని చెప్పేసి నేను విజ్ఞప్తి చేస్తూ, అదేవిధంగా అసెంబ్లీలో తీర్మానం చేసినటువంటిది, ఆమోదించినటువంటిది ఇది రాజ్యాంగబద్ధంగా విరుద్ధమైనటువంటిది, ఇది రాజ్యాంగబద్ధమైనటువంటిది కాదు కాబట్టి రేవంత్ రెడ్డి ప్రభుత్వం మీరు ఇప్పటికైనా ఆలోచించి మరి పార్లమెంట్ ద్వారా జరిగే విధంగా చర్యలు తీసుకోవడానికి ప్రయత్నం చేయాలి. అందుకే మరి తెలంగాణ రాష్ట్ర ప్రజానీకం ఆలోచించి రేపు బంద్లో పాల్గొనాలని చెప్పేసి ప్రతి ఒక్కరు కూడా ప్రజా సంఘాలు, ఎస్సీ వర్గీకరణ వ్యతిరేక పోరాట సమితి వాళ్ళకి సంబంధించి కానీ, మాలమహానాడు కానీ, అట్లాగనే దళిత బహుజన పార్టీ కానీ, వంచిత బహుజన పార్టీ కానీ, అదే మిగతా పార్టీలు కూడా అందరికీ కూడా సహకరించి రేపు బంద్లో పాల్గొనాలని చెప్పేసి విజ్ఞప్తి చేస్తా ఉన్నాం.